నేను డాక్టర్ సంధ్య. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనకి క్రాంప్స్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఈ క్రాంప్స్ అంటే ఏంటంటే మనకి పిక్కలు పట్టేయడం లేదా కాళ్ళు తిమ్మిర్లు అండ్ ఎక్కువ శాతం ఇవి మనకి త్రూఅవుట్ the body ఉంటాయి. బట్ ఏంటంటే ఎక్కువగా మనకి రిఫ్లెక్ట్ అయ్యేది ఏంటంటే కాళ్ళు, పిక్కలు, ఎస్పెషల్లీ నైట్ టైం బాగా ఇబ్బంది పెడతా ఉంటాయి. మనకి చాలా పెయిన్ ఫెల్ట్ అవడం, వేలు మీద వేలు వెళ్ళిపోవడం, కాళ్ళు చేతులు కొంగరలు పోతున్నట్టు అంటూ ఉంటారు చాలా మంది. ఇది మనం టీన్స్‌లో చూస్తాం. Middle aged and old age చాలా మందిలో చూస్తూ ఉంటాం. అది. ఇది మనకి అసలు సహజంగా ఎందుకు వస్తూ ఉంటుందంటే క్రాంప్స్‌కి మనకి సాధారణమైన కారణాలు ఏంటంటే వైటమిన్ డెఫిషియన్సీ, పర్టిక్యులర్‌గా డి వైటమిన్ కానీ, B12 deficiencies కానీ ఉన్నప్పుడు ఇట్లా క్రాంప్స్ వస్తూ ఉంటాయి. అంటే డీహైడ్రేషన్ కూడా ఒక కారణం. సరైన వాటర్ తీసుకోలేకపోవడం కూడా ఒక కారణం. అండ్ అలాగే మనకి ఎక్కువ ఈ కొంతమంది వర్క్ రిలేటెడ్‌గా చాలా ఎక్కువ సేపు స్టాండింగ్ ఉంటా ఉంటారు. సో, అలా అప్పుడు ఏంటంటే మనకి అప్పుడు కూడా క్రాంప్స్ వస్తూ ఉంటాయి. And muscle fatigue, over strain of the muscles, muscle loss అవ్వడం మూలాన కూడా ఈ క్రాంప్స్ చూస్తూ ఉంటాం. And at the time of the pregnancy అనేది సహజంగానే క్రాంప్స్ కొంతమంది ఎగ్జిబిట్ చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి మనకి ఒక జనరల్ కాజెస్. అండ్ అలా కాకుండా పెథలాజికల్ కాజెస్ ఏమై ఉంటాయంటే సహజంగా మనకుండే డయాబెటిక్ కానీ, hypertension and any thyroid related hormones and పర్టిక్యులర్‌గా డిస్క్ రిలేటెడ్ కంప్లెయింట్స్ ఉన్నప్పుడు కూడా ఈ మనకి ఇటువంటి క్రాంప్స్ అనేది చూస్తూ ఉంటాం. అలాగే కొంతమందికి థ్రాంబోసిస్ ఉంటూ ఉంటది. Deep vein thrombosis and high cholesterol కానీ అలా ఉన్నప్పుడు సర్క్యులేషన్ అనేది ప్రాపర్‌గా వెళ్ళదు. మనకి ఆర్టరీస్ కానీ, వెయిన్స్ కానీ ప్రాపర్‌గా సర్క్యులేషన్ చేయలేవు. సో, అటువంటి అప్పుడు కూడా ఈ క్రాంప్స్ అనే కండిషన్స్‌ని చూస్తూ ఉంటాం. ఈ అటాక్స్ అనేవి మనకు ఫ్యూ మినిట్స్ నుంచి కొంచెం సెకండ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఫ్యూ మినిట్స్‌లో సీజ్ అయిపోతాయి మోస్ట్‌లీ. అండ్ ఎక్కువ సార్లు నైట్ టైమ్ అనేది వస్తూ ఉంటాయి. అండ్ మేజర్‌గా ఓల్డ్ ఏజ్ పీపుల్‌లో ఒక కామన్ కంప్లెయింట్ అన్నమాట. ఇవి కారణాలు ఉంటా ఉంటాయి. అండ్ మనం బేసిక్‌గా ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే బేసిక్ మనకి ఏదైనా వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా అనేది చెక్ చేసుకోవడం. రెండోది ఇట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది అంటే ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉన్నాయి అన్నప్పుడు ఇట్లా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా అనేది ఒకసారి చెక్ చేసుకోవడం అనేది చేయాలి. అండ్ హోమియోపతిలో ఏంటంటే మీకు కంప్లీట్‌గా చక్కగా ఇవి క్యూర్ అయిపోతాయి. ఎందుకంటే ఇది ఎక్కువ క్రానిసిటీ ఏమీ ఉండదు. అండ్ అక్యూట్, సబ్ అక్యూట్‌గా ఉంటా ఉంటాయి. వస్తుంది, తగ్గుతూ ఉంటుందన్నమాట. సో, హోమియోపతి ఏంటంటే చాలా చాలా వండర్‌ఫుల్‌గా మీకు ఇమ్మీడియేట్‌గానే ఇవి తగ్గించేస్తా ఉంటది. కొన్ని డ్రగ్స్ చెప్తాను నేను. ఆ డ్రగ్స్‌కి మీకు ఎలా ఉంటుందనేది ఐడెంటిఫై చేసుకొని మెడిసిన్ తీసుకొని వాడండి. First grade of drug for cramps, మనకి అసలు క్రాంప్స్ పిక్కలు పట్టేస్తా ఉన్నాయి, ఈ కాళ్ళు కొంకర్లు పోతా ఉన్నాయి అనుకుంటే జనరల్ డ్రగ్ వేసుకోవాల్సింది ఏంటంటే ప్లంబం మెట్ ఇది 200లో డైలీ వేసుకోవాలి అది. అండ్ మనకి ఒక్కొక్కసారి కాలు నొప్పి ఇలా పట్టేయడమే కాకుండా చాలా తిమ్మిరిగా ఉంటది. పాదం కానీ మనకి కాలు కానీ వెనక కానీ తిమ్మిరి ఉంటుంది. తిమ్మిరి ఉన్నప్పుడు వేసుకోవాల్సిన డ్రగ్ ఏంటంటే మెగ్నీషియం ఫాస్ 200 అనమాట. అలాంటి కేసెస్లో ప్లంబం మెట్ కాకుండా తిమ్మిరి ఉన్నప్పుడు ఎస్పెషల్లీ మెగ్నీషియం ఫాస్ వేసుకోండి. అండ్ కొన్ని కొన్ని కేసెస్లో మనకి పట్టేయడంలో ఏంటంటే బర్నింగ్ కూడా ఉంటుంది. బర్నింగ్ ఉన్నప్పుడు సల్ఫర్ వేసుకోండి. అది చాలా చాలా సల్ఫర్ 30లో వేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఒక్కొక్కసారి మనకి ఇవి ఎంత చేసినా సరే ఇహ మనం ఇలా పడుకున్నా కూర్చున్నా ఇహ తగ్గట్లేదు, మనం కంపల్సరీ లెగిసి నించుంటేనే ఇవి తగ్గుతాయి, మన కాళ్ళు కొంచెం స్ట్రెచ్ చేయాలి అనుకున్నట్టుగా ఉంటేనే అప్పుడు వేసుకోవాల్సిన డ్రగ్ ఏంటంటే కుప్రమ్ ఆర్సెనికం 200. ఇది చాలా చాలా బెనిఫిట్ చేస్తుంది. అండ్ ఇవన్నీ ఏంటంటే ఒక గ్రేడ్ ఆఫ్ డ్రగ్స్. కాకపోతే పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంది, వెరీ సివియర్. ఇక మనం పట్టేసిందంటే విలవిల్లాడాల్సిందే. ఎట్లా మనం స్ట్రెచ్ అయినివ్వండి, స్టాండ్ అప్ అనివ్వండి, అసలు వదలనే వదలట్లే. అండ్ ఫ్రీక్వెంట్ అటాక్స్ వస్తూ ఉన్నాయి. వారంలో ఒక 3-4 సార్లు పట్టేయడం లేదా తరచూ నిద్రలో పట్టేస్తుంది ఏంటిది అనుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు వాళ్ళు వాడాల్సిన డ్రగ్ ఏంటంటే క్యాల్కేరియా కార్బ్. అది ఎంత సివియర్గా ఉంటే మీరు ఇది తీసుకోవాలి. చాలా చాలా సివియర్ అనమాట. ఒక మీడియల్ రేంజ్లో ఉంటే ప్లంబం మెట్ సరిపోతుంది. వెరీ సివియర్ అనుకున్న వాళ్ళ intensity, high intensity and frequent attacks ఉంటే మాత్రం కాల్కేరియా కార్బ్ 200 తీసుకుంటే చాలా చాలా బెనిఫిట్ అవుతుంది. అండ్ ఒక్కొక్కసారి మనకి ఇది కాళ్ళు పాదాలే కాకుండా మనకి చేతుల్లో కూడా అదే రకమైన తిమ్మిరి లేకపోతే ఒక స్టిఫ్నెస్ వస్తుంది. అంటే ఎక్కువగా మనకి రైటింగ్స్ అవి చేసేవాళ్ళు లేదా ఎక్కువ మనకి హ్యాండ్ వర్క్లో ఉండే వాళ్ళకి సహజంగానే క్రాంప్స్ ఉంటాయి. అలాంటి వారు వేసుకోవాల్సిన డ్రగ్ ఏంటంటే యాసిడ్స్ 200 అనమాట. చాలా చాలా బెనిఫిట్ చేస్తాయి. సో ఇవి మేజర్ డ్రగ్స్ అనమాట. వీటిని ఎలా వాడాలి అంటే నేను చెప్పినట్టు డైలీ వాడాలి. డైలీ 5 పిల్స్ తీసుకోండి. మీరు 5 పిల్స్ అంటే మామూలుగా మీరు ఎలా పర్చేస్ చేసుకోవాలంటే ఒక 1 గ్రామ్ పిల్స్ మాత్రమే పర్చేస్ చేసుకోవాలి. ఆ 1 గ్రామ్ పిల్స్లో మీరు రెగ్యులర్గా ఒక 4 to 5 pills అనేది ఒక వీక్ డేస్ వాడండి. అది వీక్ డేస్ పాటు ప్రతిరోజు ఏదో ఒక టైం, టైం ఏమీ కాదు, మనకి ఫుడ్ ఏమీ కాదు, చక్కగా ఏదో ఒక టైం మీకు కన్వీనియంట్ టైం పెట్టుకుని అదే టైం ఒక వీక్ డేస్ వాడండి. ఇంకా 80 or 90% ఇంతే ఉంది మెడిసిన్, ఇక మనకి అయిపోతుంది అంటే కమింగ్ ఒక 3-4 డేసే వస్తుంది, ఇంకా అయిపోతుంది అనుకున్నప్పుడు ఆ ఒక 2-3 రోజుల మెడిసిన్ మీరు స్టాప్ చేసి వారానికి ఒకసారి వేసుకోవడం మొదలు పెట్టండి. అంటే వీక్లీ 1 డోసే, ఆ రిమైనింగ్ 10% పిల్స్ ఏదైతే ఉన్నాయో వీక్లీ 1 డోసే వేసుకొని అలా ఒక 3 వీక్స్ అనుకోండి రిపీట్ చేసి వదిలేసేయండి. అది సో that మీకు 1 గ్రామ్ అనేది 1 మంత్ వచ్చేస్తుంది, మీకు కంప్లీట్గా అక్కడ నుంచి సరిపోతుంది. అంటే ఎక్కువ ఎక్కువ 2-3 గ్రామ్స్ అవి తీసుకోదు, only 1 gram daily 5 pills per week days and after that remaining are only for weekly once. అది అలా మీకు క్లోజ్ అయిపోతుంది, మనకి ట్రీట్మెంట్ అనేది అయిపోతుంది.
ఇవి పెథలాజికల్‌గా అండ్ మనకి ఎప్పుడైనా లో మెగ్నీషియము, పొటాషియం కూడా కారణాలు అవుతూ ఉంటాయి. సాధారణంగా టీన్స్‌లో ఏంటంటే ఈ క్రాంప్స్ వచ్చినప్పుడు ఏంటంటే పిల్లలకి చాలా ఈ లోపం ఉంటుంది మెగ్నీషియం, పొటాషియం. సో అలాంటి వారు ఏంటంటే ఇమీడియట్‌గా ఓఆర్ఎస్‌ని కాంపెన్సేట్ చేసుకున్నా సరే ఆ పెయిన్స్ తగ్గుతూ ఉంటాయి. బేసిక్ రీజన్స్ ఐడెంటిఫై చేసుకొని తర్వాత మనకి ఏవైనా ఇంకా తగ్గట్లేదు అనుకుంటే ఈ మనం టెస్ట్లో ఒకసారి అడ్వైస్ చేసుకొని మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ ఈ మెడిసిన్స్ అనేవి మీకు what ever the causes, ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ మీద మీరు చక్కగా వాడుకోగలిగితే చాలా చాలా RELIEF వస్తుంది. అండ్ ఇది ఎక్కువ శాతం ఏంటంటే ఒక మంత్ డోస్ సరిపోతుంది, అది మంత్లీ వన్స్ చక్కగా సరిపోతుంది. అండ్ హార్ట్ సంబంధించిన మెడిసిన్స్లో కూడా regular in sense daily 4 to 5 days, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ క్రాంప్స్ అనేవి ఎప్పుడు కూడా మనం స్ట్రెచ్ చేస్తూ ఉండాలి, చక్కగా minimal walking and minimum exercise చేస్తూ ఉంటే మనకి ఇవేమి ఇబ్బంది.